వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బోల్స్ బుదర్శిల వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు అయోధ్య నగర్ వారు ముందుకు రావాలి. 2 శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పెళ్లి పెళ్లిమర్రి మండలం కడప జిల్లా. రెండవ పేరు చీటి తీసుకోండి. ఐదవ జతగా రెడీ కావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడ వంశీరెడ్డి గారు మల్సింగాయపల్లి చెన్నారు మండలం కడప జిల్లా కంబైన్ షోప్సావళి ఆశీస్సులతో కె రేలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా. ఒక చీటు తీసుకోండి. 6 బల్సింగాపల్లి కంబైన్ 6వ జతండి. చందా హేమంత్ రెడ్డి గారు తిరుమల దిన్నే కాజీపేట మండలం కడప జిల్లా. 1 శ్రీ పోతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బోల్స్ వడ్డమాను విశ్వనాథ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా. ఒకటి తీసుకో. 4 వడ్డమాను విశ్వనాథ రెడ్డి గారు నాలుగవ జతండి. షిరిడి సాయిరామ్ ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బోల్స్ రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు అలంకర్పల్లి తోరిగట్ల కడప జిల్లా కంబైన్ మజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు రూకవారిపల్లి కడప రూరల్ మండలం కడప జిల్లా. 3 అలంకర్పల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు. 7 సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు 7వ జత చివరి జత వాళ్ళు. చందా హేమంత్ రెడ్డి గారు తిరుమల దిన్నే కాజీపేట మండలం కడప జిల్లా వారి జత పోటీకి రెడీ చేసుకోవాలి. వారు టయానికి రాకపోతే రెండవ జత వారు డిపిఆర్ మెమోరియల్ డిసి ద్వార్సిన వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ రెడీ చేసుకోవాలి మీ జతను. మెమోరియల్ డిసిఎస్ఆర్ బోల్స్ ద్వార్సిన వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ అలంకన్పల్లి తోరిగట్ల కడప జిల్లా కమైన్ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు లోకవారిపల్లి కడప రూరల్ మండలం కడప జిల్లా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్యగారిపల్లి పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. నాగిరెడ్డి.